Mass T V news కి స్వాగతం. సెలవు దినాల్లో కూడా క్లాసులు నడుపుతున్నారు. ముందస్తు అడ్మిషన్స్ చేస్తూ వారి పాఠశాలల యొక్క గొప్పలు చెప్పుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెట్టి అడ్మిషన్స్ నిర్వహిస్తున్నారు.
కొన్ని రోజుల నుంచి రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి ఏవీఆర్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని AISF ఎన్ఎస్యుఐ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యాశాఖ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. ముందస్తు పుస్తకాలు కూడా అమ్ముతూ వేలకు వేలు ఫీజులు కట్టించుకుంటూ వేలాది రూపాయల సొమ్ము చేసుకుంటున్నటువంటి ఏవీఆర్ విద్యా సంస్థలను సీజ్ చేయాలని తెలియజేస్తున్నాం. దీనిపైన వెంటనే ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు స్పందించాలని పలుమార్లు విన్నవించినా కూడా ఏమాత్రం కూడా స్పందించని విద్యాశాఖ అధికారులు వెంటనే ఏవీఆర్ విద్యా సంస్థలపై మరియు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో AISF నాయకులు అభిషేక్, నవీన్, ఎన్ఎస్యుఐ లోకేష్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
పంపాను మేడం, తీసుకొద్దాం మేడం అని కూడా మళ్ళీ కూడా చెప్పినా నేను.
కాదు, ట్యూషన్ కూడా చెప్ ట్యూషన్ కూడా చెప్పుకోకూడదా?
మీ ఇష్టానుసారం అయిపోయింది మేడం. అసలు మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా మీ ఇష్టానుసారం అయిపోయింది
ట్యూషన్ కూడా చెప్పుకోకూడదా?
మేడం.
ట్యూషన్ ఎట్లా చెప్తారు మేడం హాలిడేస్లో మీరు?
ట్యూషన్ కావాలంటే మీరు విద్యా సంస్థ పెట్టుకోవద్దండి.
సేట్
మీరు
ఎవరు చెప్పినారు మేడం?
వాళ్ళు సేట్ వాళ్ళు అందరూ
పోనీ మీకు ట్యూషన్ పర్మిషన్ ఎవరు ఇచ్చినారు మేడం?
ట్యూషన్ అని చెప్పి విద్యా
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు మేడం మీకు?
సేట్ వాళ్ళు అందరూ పెట్టుకుంటున్నారు ట్యూషన్.
కాదు మేడం, ట్యూషన్ ట్యూషన్ యాడ పెట్టుకుంటారు?
ఎవరు ఎవరు నడుపుతున్నారు? మీరే మీ ఏవిఎస్ స్కూల్లో ప్రత్యేకంగా నడుపుతుండేది
బయట ఏడైనా పెట్టుకుని అరేంజ్ చేసుకోండి. విద్యా సంస్థలు అనేవి హాలిడేస్లో విద్యా సంస్థలు తీయకూడదు మేడం.
సేట్ వాళ్ళు సేట్ వాళ్ళు అంతా పెట్టుకుంటున్నారు. మన వాళ్ళ ఒకటే
విద్యా సంస్థలు అనేవి హాలిడేస్లో ఎట్లా తీస్తారు మేడం మీరు?
కాదు, మాకు ఒకటే కనపడుతుంది, మీకు వేరే వాళ్ళు ఎవరు కనపడరు.
వేరే కాదు మేడం, మీరు ప్రతిరోజు కూడా
ఎన్ని రోజుల నుంచి నడుస్తున్నాను స్కూల్లో? ఎన్ని గంటల నుంచి?
కాదు తమ్ముడు,
పొద్దున్న సిక్స్ నుంచి సిక్స్ థర్టీ నుంచి నైన్ వరకు, టెన్ వరకు.
రెండు నిమిషాలు మాట్లాడతాను.
ఎన్ని రోజుల నుంచి? రెండు రోజులు అయినా.
మనకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం కూడా ఏ విద్యా సంస్థలు కూడా ట్యూషన్ పెట్టుకోకూడదు. అదొక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రూల్. హాలిడేస్లో అసలు విద్యా సంస్థలు అనేవి కూడా ఎక్కడైనా కూడా ట్యూషన్ వెళ్ళాలను మీరు బయట అదర్ ఎక్కడైనా వెళ్ళాల. అది విద్యా సంస్థలో ట్యూషన్ అనేది పెట్టుకోకూడదు ఎక్కడ కూడా. రూల్స్ అనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఇలా మనకి ఏదైనా కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మన విద్యా సంస్థలు అనేవి నడపాలి. ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, కార్పొరేట్ కావచ్చు, ఏ విద్యా సంస్థలైనా కూడా మనకి నడపాలి. దానికి విరుద్ధంగా నడిపే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఓకేనా? మీరు కూడా ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ ఫాలో అవ్వండి. ఏదైనా కూడా మీ సార్ వాళ్ళు చెప్పినట్లు కాదు. నేను చెప్పి మేడం ఈరోజు హాలిడే ఉంది, హాలిడే ఉందని చెప్పి మేడం చెప్పి ఈరోజు హాలిడే మేడం మనకి మేము ఇంట్లో వెళ్ళి చదువుకుంటామని చెప్పండి. ఇంట్లో చదువుకోలేదా మీరు? చదువుకోరా ఇంట్లో?
ఇంట్లోకి వస్తే చదువుకుంటారా మీరు? ఇంట్లో చదువుకోలేరా? కొంచెం సిలబస్ అదే.
యాదది టెన్త్ క్లాస్
డౌట్లు ఉంటాయి. నువ్వు ఓకే గాచారం అని మాట్లాడేది కాదు.
ఏం డౌట్?
సార్ టెన్త్ క్లాస్ సిలబస్ ఎట్లా చెప్తారు చెప్పండి.
అంటే
అవును, ఎవరు చెప్పినారు? ఎవరు నువ్వు నువ్వు ఉన్నావా? నువ్వు చెప్పేది వాళ్ళకంటే అన్నీ ఉన్నాయి బుక్లో, బుక్లో ఉంటే అయిపోయినట్లా.
నువ్వేం బుక్స్ చూస్తున్నారు కానీ నీకేం పని ఉంది ఈడ? నీకేం పని ఉంది ఈడ? నువ్వు
ఏమి
మీరు రాకూడదు యాక్చువల్గా
చెప్పలేదు కదా, నీకేం పని ఉంది ఈడ?
మీరు ఎందుకు వస్తున్నారు?
హాలిడేస్లో టీచర్స్ కూడా రాకూడదు, మీరు రాకూడదు.
హాలిడేస్ మీకు వచ్చే అధికారమే లేదు ఇక్కడికి. మీకు స్టూడెంట్స్ తో పాటు మీ ఉపాధ్యాయులు కూడా రాకూడదు. అసలు మీకు పర్మిషన్ లేదు ఇక్కడ. మీరు యాజ్ వరకు ఎవరు వస్తున్నారు? ఎవరు పర్మిషన్ మీకు? ఊరికి ఎందుకు వస్తావు? నీకు వస్తే ఈడ క్లాస్ దగ్గర ఏం పని ఉంది? పో కిందికి, కింది పోయి పని చేసుకో. నీకు ఈడేం పని ఉంది? పా కిందికి పా. నీకు ఏం పని ఉంది? నీకు డౌట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని మాట్లాడేది కాదు.
తప్పుడు కాదు.
తీసుకోరా ఇది ఒకటి. ఏ రామి తీసుకురా, ఫోటో తీసుకుందరా. టెన్త్ క్లాస్ మొత్తం అన్ని పుస్తకాలు కొనుక్కొని ఉంటారు. వాళ్ళకేమి తెలుసా ఏమన్నా? పండ్లు ఉంటాయంట పాపం వాళ్ళకి. పండ్లు ఉంటే కింద ఉండండి, ఏది ఉంటాయి ఈడ?
టెన్త్ క్లాస్ సిలబస్ అయితే చెప్తాను మేడం. ఇంకా అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్ కాలేదు, ఇప్పుడు ఇంకా స్టార్ట్ కూడా కాలేదు, అప్పుడే టెన్త్ క్లాస్ సిలబస్ చెప్తారు మేడం.
అకాడమీ క్లోజ్ కాలేదు.
బ్యా ఎన్నో క్లాస్ మేడం అది?
బుక్ ఎన్నో క్లాస్ నుంచి చదవచ్చు, మీరే చదవండి మేడం.
ఎన్నో క్లాస్ మేడం అది? పిల్లల దగ్గర
డౌట్స్ ఉంటే క్లారిటీ ఇస్తున్నారు.
అదే ఎట్లా ఇస్తున్నారు మేడం?
ఏంది డౌట్స్ మేడం?
మీరు ఎందుకు నడుపుతున్నారు?
కానీ tenth class madam, tenth class books madam.
ఎవరు చెప్పినారా madam?
పిల్లలు అందరూ టెన్త్ క్లాస్ బుక్ చదువు, నైన్త్ క్లాస్ పిల్లలు మేడం. ఇంకా పిల్లలు ఇంకా ఇప్పుడు ఓపెన్ అయితే ఎప్పుడైపోయింది మేడం?
అయిపోయింది నైన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా.
ఎగ్జామ్స్ అయిపోయింది, ఇంకా అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్.
డౌట్స్ ఏమి కొనుక్కున్నారు అంతే.
యా నెల ఇది? కా మేడం, ఈ నెల యా నెల మేడం? మీరు ఎట్లా నడుపుతున్నారు మేడం?
అసలు ఇంకా సరిగా బుక్లు కూడా బయట కొనుక్కోరు. ఏంటి ఎందుకు స్టడీ అవర్ అడుగు, వాళ్ళు అడుగు, స్టడీ అవర్ కాదు అడుగు కావాలంటే.
బుక్కులు కూడా మీరే ఇచ్చింటారు స్టడీ అవర్స్ కాదు మేడం.
స్టడీ అవర్స్లో వాళ్ళకి ఈడియం పని ఉంటుంది మేడం. హాలిడేస్ టైంలో స్టడీ అవర్స్ ఎట్లా పెట్టుకుంటారు మేడం? ఎవరు ఇస్తున్నారు పర్మిషన్?
వాళ్ళు స్లో నడుస్తున్నారు, స్లో నడుస్తున్నారు పెట్టుకున్నారు
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు మీకు? అది చెప్పండి. మీకు ఎవరు ఇచ్చినా పర్మిషన్ మేము కావాలి.
కాదులే మేడం, డియో డియోకి మాట్లాడతాను. సర్లే కట్టారా అయితే వచ్చి పోదాం.
ఆ బుక్.
పట్టణంలో ఉన్నటువంటి ఏవీఆర్ విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు స్కూల్ నడుపుతా ఉన్నారు. ఈరోజు ముందస్తు అడ్మిషన్ చేస్తూ ముందస్తు ప్రచారం చేస్తున్నదే కాకుండా ఈరోజు అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్ కాకుండా ముందరే ఈరోజు నైన్త్ క్లాస్ పిల్లలకి టెన్త్ క్లాస్ బుక్లు ఇచ్చి ఈరోజు విద్యా సంస్థలో ఈరోజు క్లాసులు బోధిస్తా ఉన్నారు. దీనిపైన వెంటనే విచారణ చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి All India Student Federation A I S F గా తెలియజేస్తా ఉన్నా. లేని పక్షంలో ఈరోజు విద్యాశాఖ కార్యాలయాలు విద్యాశాఖ విద్యాశాఖ అధికారులు అయితేనేమి, ఉన్నటువంటి డిఓ జిల్లా విద్యాశాఖ అధికారి అయితేనేమి ఎవరు కూడా ఈరోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు ఇక్కడ. వెంటనే ఇంత గతంలో కూడా ఏవి విద్యా సంస్థలపైన ఎన్నో ఆరోపణలు వచ్చినా కూడా ఏ విద్యాశాఖ అధికారి కూడా వచ్చి ఇక్కడ తనిఖీ చేసిన వాళ్ళు కూడా దాఖలా లేవు. ఈరోజు చూస్తున్నట్టయితే కూడా ఈరోజు టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలకి టెన్త్ క్లాస్ బుక్ ఇచ్చి ఈరోజు ముందుగానే అకాడమిక్ కూడా ఓపెన్ కాకముందే ఈరోజు నడుపుతున్నటువంటి క్లాసులు చెప్పి నడుపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో నెలకొంది. వెంటనే కూడా ఎంఈఓ గారు స్పందించాలి, వెంటనే డిఓ గారు కూడా స్పందించి ఈ ఏబీఆర్ విద్యా సంస్థలపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాయదుర్గం నియోజకవర్గ సమితి నుంచి తెలియజేస్తా ఉన్నాం.